తెలుగువారికి సంక్రాంతి అతిపెద్ద పండగ. సంక్రాంతికి ఎంత ప్రాముఖ్యత ఉందో దాని ముందు రోజున వచ్చే భోగికి కూడా అంతే ప్రాధాన్యం ఉంది. భోగి అనగానే పిల్లలకు పేరంటం చేసి వారి మీద పోసే రేగుపళ్ళే గుర్తుకొస్తాయి. ఆ రోజున రేగుపళ్ళు కాస్త భోగి పళ్ళుగా మారిపోతాయి. సాయంత్రం వేళ చుట్టుపక్కల ఉన్న పెద్దవారందరినీ పిలిచి వారితో పిల్లలకు దిష్టి తీయిస్తారు. గుప్పిట నిండా రేగుపళ్ళు, చిల్లర డబ్బులు, బంతిపూల రెక్కలు, చెరుకు ముక్కల్ని తీసుకొని మూడుసార్లు పిల్లల చుట్టూ తిప్పి వారి తల మీదుగా పోస్తారు. భోగినాడు రేగుపళ్ళని ఇంతగా తలుచుకోవడానికి చాలా కారణాలే కనిపిస్తున్నాయి. రేగు భారతదేశపు ఉపఖండంలోనే ఆవిర్భవించిందని ఓ నమ్మకం. అందుకు అనుగుణంగానే దీన్ని ఇండియన్ డేట్ అని, ఇండియన్ జుజుబీ అని పిలుస్తారు. అందుకు తగినట్లుగానే మన పురాణాల్లోనూ దీని ప్రస్తావన కనిపిస్తుంది. సాక్షాత్తు ఆ నరనారాయణులు ఈ బదిరీ వృక్షం వద్ద, రేగి చెట్టు వద్ద ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారని, ఆ ఫలాల్ని తింటూ తమ తపస్సుని కొనసాగించారని ప్రీతి. అందుకే ఆ ప్రదేశానికి బదిరీ క్షేత్రం అన్న పేరు వచ్చిందని చెప్తారు. రేగుపండ్లు సకల ఆరోగ్యాలను అందించే ఔషధ గుణాలతో నిండి ఉంటాయి. జలుబు దగ్గర నుంచి సంతానలేమి వరకు రేగుపండ్లను అన్ని రకాల రుగ్మతలకు దివ్య ఔషధంగా భావిస్తారు. రేగుపళ్ళు ఉన్న చోట క్రిమికీటకాలు దరిచేరవని ఒక నమ్మకం. ఈ భోగి పళ్ళను 5 ఏళ్లలోపు పిల్లలకు పోస్తారు. ఈ వయసులో ఉన్న పిల్లలలో రోగనిరోధక శక్తి చాలా తక్కువగా ఉంటుంది. పైగా ఊపిరితిత్తులు, జీర్ణ వ్యవస్థ చాలా బలహీనంగా ఉంటాయి. రేగుపళ్ళు నిజంగా వీరి పాలిట అమృతంగా పనిచేస్తాయి. ఎందుకంటే రేగుపళ్ళల్లో సి విటమిన్ చాలా ఎక్కువగా ఉండి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. పైగా జీర్ణ సంబంధమైన వ్యాధులను నివారించేందుకు, ఉదర సంబంధ ఇబ్బందుల నుంచి ఉపశమనం కలిగించేందుకు రేగుపండ్లు ఉపయోగపడతాయి. రేగుపళ్ళని ఎండబెట్టి వాటితో వడియాలను, రేగుతాండ్రను చేసుకొని తినే అలవాటు ఇప్పటికీ తెలుగునాట ఉంది. మరి ఇంత ప్రాముఖ్యత ఉన్న భోగిపండ్ల సంప్రదాయాన్ని పాటించకుండా ఉండగలమా మరి?